burrakatha.
ఏంటి ఇది burrakatha? ఎవరన్నారు బుర్రకథని?
కాదు, burrakatha ఎన్ని గంటలు ఉండాలి?
మూడు గంటలు ఉండాలి.
గంటలు లారీ అంటే కాలిపోతుంది రారు ఇక్కడ. పనికి మళ్ళీ అక్కడ గంటలు లారీరా. burrakatha మూడు గంటలు ఉండాలా? నాది ఒళ్ళు అనుకోరా, పిండి మిల్లు అనుకోరా.
అవునండి.
నేను మూడు గంటలు ఉండలేదురా. నువ్వు మధ్యలో రాకపోతే ఈమె కలుపుకోకపోతే ఆపరేషన్ చేస్తే ఓ పది నిమిషాలు ఉండగా
చేస్తే ఏంట్రా పది మినిట్స్.
టెన్ మినిట్స్ అప్పటికే ఎక్కువ.
ఒరే
ఈ కాలంలో అప్పటికే ఎక్కువ.
అదే మా అన్నయ్య అనుకో,
అన్నయ్య అనుకో
తెల్లవారులాగుంటాడు.
ఇది సాప్ నా తూంలోనే.
ఏంట్రా?
అవునా, తెల్లారి వరకు వెళ్తావా నువ్వా? నీ అక్కడ తెల్లవారి వరకు ఉంటే బాబా యూత్ మన ఊర్లో మూడు రోజులు ఉందము.
ఒరే ఆల్రెడీ ఊర్లో మూడు రోజులకి యాత్ర అంట
యాత్ర యాత్ర డొక్కులు ఏరుకుందాము. మేడం గారు burrakatha మూడు గంటలు మూడు గంటలు ఉంటే burrakatha. ఓకే, నీకు చెప్పడం వచ్చే burrakatha నేనేం చేయాలి?
వచ్చండి. ఏం చేస్తావేంటి? మేము చెప్పే కథకు ఊకొడుతూ ఉండాలి.
ఏ యాంగిల్లో కొట్టాలి
ఒరే యాంగిల్ ఏంటి?
అంటే యాంగిల్ మార్చుకుని పర్లేదా? నిలబడి కొట్టుకుందా? ఓకే, నాకు నిలబడి అలవాటు.
ఏంట్రా ఊకొట్టలే కదా?
రెడీ రెడీ.
అటు వినైతే మనమే భారతదేశం
ఏం ఊగడ్డం బాగుందా? దెయ్యం ముక్కులు ముక్కుతాను, గొంతలు జడిసి వెళ్ళిపోగలరు ఇంటికి. మరి ఎలాగ నేను ఊగొట్టాలి?
స్మూతిగా కొట్టాలి, స్మూతిగా నెమ్మదిగా,
ఎలాగా? ఆ మాత్రం చెప్పాలి, చేతలేకపోతున్నాను.
ఓకేనా? మన భారతదేశంలో
ఓకే, మరి ఎలా ఊగొట్టాలి అయితే?
ఒరే
ఓకే, ఆ మాత్రం ఊగొట్ట రాదనుకుంటారా? నువ్వు కలిసి బ్రహ్మాండంగా ఊగొడతాను.
మన భారతదేశంలో ఎటువంటి వారు జన్మించారండి చెప్తాను నేను.
ఎక్కడ? ఓకే ఓకే.
ఎందరో కవులు, ఎందరో గాయకులు, మహాపతివ్రతలు కూడా జన్మించారండి.
కవులు, గాయకులు, పతివ్రతలా?
అవునండి.
నాకేమీ తెలీదు.
ఎలా
ఈ మధ్యన పులి స్టాప్ పెట్టేసరికి చదువు రోడ్డు చేరిపోయారు.
చేరిపోయారు?
రాత్రి పది నుండి తెల్లారు ఐదు వరకు అక్కడే పతివ్రతలు.
ఏంట్రా ఏ పట్టరతలు
అయ్యా పది ఐదు ఐదారు కూడా ఉండేవమ్మా.
ఆయన
శ్యామకుడు కోట చేతిలో టార్చ్
ఒరే నేను చెప్పేది ఏ పట్టరతలు, నువ్వు చెప్పేది
వీలు కాదా? సరే, పాడేవారు గాయకులు
గాయకులు కాదు, గాయకులు.
గాయకులు నాకన్నా గాయకులా ఇరవై చేస్తా.
ఏంటి నువ్వు గాయకుడేనా? ఏ
హలో మేడం, నీకు ఎన్ని పాటలు కావాలి?
ఏమండి మీకు ఎన్నొచ్చండి?
ఎన్ని వచ్చాక అది ఏ భాషలో పాడమంటావు?
ఓ భాష కూడా
భాష కూడా డ్రెస్ వేసుకొని రంగు వేసుకొని చెప్పాలా కనిపిస్తున్నా.
లేదు లేదు జాయిన్ చేసుకో.
తెలుగులో పాడగలను, హిందీలో పాడగలను, ఇంగ్లీష్లో పాడగలను. Any time, any centre, any room, any guest house.
Guest house ఎందుకు?
భయం లేకుండా ఉంటుందని.
మరి దరిద్రుడు. ఏమండి అలాగేనా?
ఏ భాష రెడీ? ఓకే.
అలాగే మాకు మిక్సింగ్ కావాలి.
మిక్సింగ్ కావాలంటే జలుమూరు వెళ్ళిపోవాలా, జ్యూస్ కొట్టు అక్కడే ఉంది.
ఎందుకు? ఓరే మిక్సింగ్ అంటే అది కాదురా, అన్ని భాషలు కలిపి.
అని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ బొమ్మది అన్నయ్య సారీ, ఇదిగో అన్ని భాషలు కలిపి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు కలిపేశాను.
ఆ
Okay, thank you madam. ఏ చెప్పు అన్నయ్య, అగో అలా మీలాంటి అంటారనే అగో ఓరి అమ్మ పంట అన్నయ్య మీలాంటి అంటారని చెప్పినాడు. రథ రోయ్, అది బొట్టపడతారు రోయ్. వచ్చేది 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 ఏమి కనక్కర్లేదు. మేడం గారు చిన్న డౌట్, ఎవరు పాడమంటారు?
ఒరే వీళ్ళంతా చూస్తే చాలా యూత్ఫుల్ గా ఉన్నారు కదా, అందుకని వీళ్ళ మీద పాడితే ఏం బాగుంటది, అందుకని మేమేం పాడతాం.
ఏమంటారు? ఏ నా మీద నేనే పాడుకోవాలా? నా పేరు తెలుసా?
తెలియదండి, నా పేరు తెలుసు.
నీ పేరు చెప్పవా చెప్పవా చెప్పవా?
చెప్పాలా చెప్పాలా? నా పేరు శ్రావణి.
ఏ Sravani, very nice name, sweet voice, very beautiful figure.
Thank you thank you.
Sravani, నా పేరు చెప్పొద్దా?
చెప్పండి.
న్యాయానికి, ధర్మానికి, సత్యానికి కల్పించిన మూడు సింహాలైతే కల్పించిన ఈ నాలుగో సింహం
మూడు సింహాలండి. ఒరే నాకు కనిపించలేదు.
బొర్రెట్రా జనరేటర్ కరెంట్ అయిపోతే ఇబ్బంది పడదు.
ఎక్కడ ఉంది సింహం?
సింహం ఏంటి ఒడిలో ఉంది ఏంటి? నాలుగో సింహం అంటే నువ్వు బొర్రెట్ నాలుగో సింహం అంటే లా బొర్రె చూస్తారు పాలి పూర్తి నాలుగో సింహం కాలు మధ్య లేదు, నేనే సింహాన్ని.
అంటే సింహం నువ్వా?
యా, నా పేరు తెలుసా?
నువ్వే సింహం? తెలీదు.
అయ్యా మధు మాధవరావు, బ్రాకెట్ లో మాధవ.
అవునా అన్నయ్య? అమ్మా ఇతని పేరు బ్రాకెట్ లో మదవా.
మాధవ చెంబట్టుకుని రాయా, ఓటి జున్నుపాలే.
ఎక్కడ? ఒరే నీ మోహన్ చెప్పు.
ఈ నా కొడుకు రెండు ముంతలు పిండుకోండి. మన అరే ఎవరికి ఇస్తారా? నాది నాగా ఇది. మేడం గారు, నా పేరు మాధవ, ఎద్దు ఆవు కాదు, మాధవ.
ఓకే మాధవ.
బ్రదరు, నా పేరు మాధవ్. ఎవరి మీద ఎందుకంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లో పాడుతాను. ఎందుకంటే తెలుగులో విన్నారు, హిందీలో విన్నారు, ఇంగ్లీష్ లో పాటలు విన్నారు, కానీ మూడు భాషలు కలిపి ఎక్కడైనా విన్నారు. మరి పాడాలంటే బిగ్ క్లాప్స్. మీరు ఒకసారి ఉంటేనే నేను పాట స్టార్ట్ చేస్తాను. ఒకసారి మనం కూడా చేస్తాను. ఓకే. అయ్యో మాధవ్ నువ్వు సీకో మాకో, అయ్యో మాధవ్ నువ్వు సీకో మాకో. తప్పు నీళ్ళతో పిల్లలు పర్వా.
మేడం ఇంకా పాడాలా?
ఏంటండి? పాడండి.
మూడు విడతలు ఇది.
ఓకే.
ఇప్పుడు ఒకసారి వేసినాను పాట, ఇంకా రెండు సార్లు ఉంది. ఎస్ఐ
జనాలు అలా వెళ్ళిపోతారు, డ్యాన్స్ చేయరు. మళ్ళీ మూడు పాటలు దెంగ చూడు, జనాలు ఫుల్ నిలబడ్డారు.
ఏటయిందిరా? ఏటయింది? ఎవర పిల్ల? చిన్న చెల్లె అదేం కూర్చోంది. ఉన్న సైడ్ కొన్నంత చిన్న పిల్లలు దేవుడు తిండు. ఏమండి తగిలిన ఏంటి? ఓయ్
యాగం కొండాలో నా బుర్ర మీద మోపాను.
నేను కొండలు ఉంటాను ఏంటి? మరి గుంట వెనకాల మన ముందు వెనకాల కొండ పోయిపోయింది, అది బొర్రపోయింది ఏంటి? ఓహో పండుకుని ఉంటారు కొండలో దాసేది నాకు.
ఏంటి?
పాడాల వద్దా?
పాడండి.
ఇంకా ఉంది.
ఓకే.
ఎస్ఐ బాబా నా బాబా ఏ పుల్ల నా పుల్ల నా పుల్ల నా పుల్ల నా పుల్ల నా పుల్ల. ఎవరు? నేను చేసినా నేను చేసినా నాకు అలా కనిపించట్లేదురా. మరి ఎందుకు అలాగ అవుతుంది? మా లేచి మా ఏదన్నా నాకు అడుగుతారు చెప్పు.
అన్నయ్య నాకు నాకు నా
వాళ్ళు చెప్పలేవు. అన్నయ్య నువ్వు నాకు
ఆ నాకు కాదు, ఆ నాకు కాదు.
ఈ నాకు కలగే ఏ నాకు కొంట
ఏయ్, ఏంటనుకుంటారా అన్నయ్య? వీళ్ళ పుల్లా అన్నారా?
పుల్లన్నా వెనకలే లేచి కనమాల బాహుబలిలో భీష్ముడి కూతురు. నేను పిల్ల పిల్ల పొల్లన్నా బాబా యువతోని పొల్లన్నా అన్ని అబద్ధాలు.
ఏమన్నా మరేమన్నా?
నీ పొల్ల అనలేదు. నా పాటలో పొల్ల, నా పందుం పొల్ల, నా యాప పొల్ల, నా కాము పొల్ల, నా సెంటు పొల్ల, నా సీను పొల్ల, నా మా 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 మామిడి పొల్ల.
ఏం పుల్లా?
అయ్య మాధవ్ నువ్వు సీకో నాకు ప్లీజ్ సైడ్ ప్లీజ్ ఓ అమ్మ పంటే, ఓ అమ్మ పంటే. వీరికి ఎప్పటికైనా గోండు గోంటలు సిమి యాక్టర్ కూడా కనబడతారా? వీరికి ఎప్పటికైనా గోండు వాళ్ళన్నీ పిలుస్తే లేకుంటే అంటారే ఆగకూడదు రెండు నిమిషాలు. నీ గోంట్లేరు బ్రదర్ మన పాట ఉంది, ఒకసారి బిగ్ క్లాప్ చూసారు కూడా చేస్తా. ఎట్లా ఉండే మా కుర్రోళ్ళు పెట్టుకుంటే బాయ్స్ ఎవరో కదా.
ఏం పాటలు రవి? ఎలాంటి పాటలా?
ఎలాంటి పాటలు?
సంగీతం కూడుకుంటే పాటలండి.
సంగీతమా?
అవునండి.
సంగీతం ఎవరు పాడతారు?
ఎవరు పాడతారండి? నేనే పాడతా.
నీ సెల్ సంగీతం వచ్చా? నువ్వు ముందు పాడు, నేను వెనకలేదు పిడే లాగిస్తా.
వెనకెళ్ళి ఆ పిల్లలకు పోయి పీక లాగేస్తా.
మన వెనక ఎవరమ్మా పాడుతారు?
ఏ మా అన్నయ్య ఉన్నారు.
ఆడు వరుస ఆవిడు అయినా పర్వాలేదా? ఒరే అన్నయ్య, ఈవిడ ముందు, నువ్వు వెనకలేదు, మీ ఇద్దరు.
అన్నయ్య ఆ చాలా బరువు. చెరువు దగ్గరికి వెళ్తున్నాడు కదా.
నేను మరి రాను, వెళ్ళిపోతున్నా, ఏడిపోతుంది
రాకు, వెళ్ళు, వెళ్ళవయ్యా వెళ్ళు.
వెళ్ళిపోతున్నాను.
పోర కుక్క,
పోర కుక్క పిల్లలు
పోర గజ్జి కుక్క, గొడ్డు.
గొడ్డలు పేరు,
అన్నయ్య గుడ్డల మీద ఎక్కడ ఉందిరా?
గొడ్డలు వేసుకుంటే గొడ్డలు పేరు, ఇప్పేసిన పేరు.
గుడ్డ లేకపోతే
మనం లేకుండా burrakatha ఎలా చెప్తారు చూద్దాం. మనం ఉన్నాం, మన యూత్ ఉంటేనే burrakatha ఉంది, అందులో మనం ఉంటేనే burrakatha కిక్కు, లేదంటే పాపా నేను అక్కడే ఉంటే నేను అన్న ఈ సెల్ ఏడు చేస్తా నేను.
అన్నయ్య కూడా చెప్పుకుంటున్నా.
Hello hello my testing, hello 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 hello.
ఏ మంచిగా బాగా
నా మైక్ సెట్ చేసుకుంటాను.
నీ మైక ఎవరన్నాడు?
ఇది నా మైకే. ఎవరంటే మా కుర్రోళ్ళు అన్నారు.
అంత లేదమ్మా, అది మా అన్నయ్యది.
ఇది మీ అన్న ఇదే, ఈ మైక్ మీ అన్న ఇదే, ఆ మైకో ఈ మైకో
అవునండి, అవునా, నాది. ఇంకే
అది నాకు నాకు మైకులు కూడా లేవా? అందుకే మూడు గంటలు బెదర వద్దులే, వాళ్ళ సంగీతం పాట పాడుతారు. శ్రావణి
ఏంటి?
చూడల్లా రెడ్ సాలువ కప్పుకోండి మా పెద్దమ్మ.
అవునవునవును.
ఆవిడ అంటుంది, అమ్మ నాకు ఎంత వయసు అయిపోయింది కానీ ఎంత అందమైన ఆశ గారిని నేను ఎప్పుడు చూడలేదు.
ఏమంటుంది? ఏది
చిరంజీవి చిరంజీవి కొడుకు రామ్ చరణ్ లాగా ఉన్నాడు అంటాడు.
నువ్వా?
నేనే
ఏంటా?
సాగమదని సా
దింపుడు జుట్టు దాని చెవుల దగ్గర కట్టు దాని చేతిలోకి పెట్టి దాని ఉంగరాల పట్టదాన్ని నీ నటటి కంటాల దాన్ని కాదు బాబు, పలసల బైక్ మీద రారు బాబా. నీ నటటి కంటాల దాన్ని కాదు బాబు, పలసల బైక్ మీద. మా చెరులో నీళ్ళని తోడారు
ఏంటి బాధ?
చెప్పు, చెరులో నీళ్ళని తోడారు. ఒరే నేను మధ్యలో వచ్చానా? అమ్మ నీకు ఏ పాట పాడాలా?
అన్నయ్య అసలు నాదేంటి తప్పు, నన్ను అడుగుతున్నావు? ఆడ అడగరు కదా.
నీ దమ్ముంది నాకు, నీ దమ్ముంది నాకు అడుగు.
సగమదని సా
దాని తెచ్చినాను, దండనాను, కొట్టినాను, రోడ్డులో పోసినాను, రోకలకై చూసినాను రా. రాత్రి వచ్చినావు రారా, నా రోడ్డులోన పోటేసి పారమామ. రాత్రి వచ్చినావు రార మామ, నా రోడ్డులోన పోటేసి పారమామ. నేను రోజు చెరుపల్లికి వెళ్తున్నా, గుణపం పోటు. మేడం గారు, ఓ నేను మధ్యలో రా.
ఏంటి నీ బాధ? అసలు నువ్వు ఎందుకు వస్తున్నావు? నీకు మైండ్ పని చేస్తుందా లేదా?
మరి రానైతే
సగమదని సా సాని రమగ ఆ పాడుదునా గీతం సమతనక తనమతని పాడుదునా గీతం
గీతం.
ఓరి అమ్మ, సంగీతం ఎలాగ ఉంటుంది. నేను సంగీతం ఎంతసేపు లైవ్లో అనుకుంటాను. మా తమ్ముడు అంటాడు, మరి ఏ సంగీతం వెనకాల కోట్లకి రమ్మన్నా ఏ చెప్తాం. ఎందుకంటే చాలా ప్రోగ్రాలు ఉన్నాయి, కాకపోతే అవసరం లేదు. అందుకే దైవ కార్యక్రమం కాబట్టి శ్రీ సీతారాముల కళ్యాణం అనే కథను ఒక రెండు మొక్కలు సరైనవి చెప్తాను, సరైన సరైన మొక్కలు రెండు మొక్కలు చెప్పిన తర్వాత, ఎందుకంటే చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు, కథకు స్టార్ట్ చేద్దాం. ఆ కొద్ది స్టార్ట్ చేసిన తర్వాత పాటలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే తెచ్చినా గొడవలు. ఓకే హాయ్ మేడం,
ఏం చెప్పండి? అందలే మూసినది.
మూసి అందులో
ఏ ఎందరా ఆటో.
బాక్స్. ఓకే మేడం, కాస్తో కోస్తో చాలా మంది మహానుభావులు, పెద్దలు, కళ అభిమానులు, కళాకారులు చాలా మంది ఉన్నారు కాబట్టి కథను కొంచెం ప్రారంభించిన తర్వాత తర్వాత మంచి మంచి జానపదాలకు వెళ్ళిపోదాం. స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే సమయం లేదు. ముందే చెప్పారు మన వాళ్ళు, అయ్యా వన్ ఓ క్లాక్ ఎవరు ఉండరు, ఎంత బేగ ఎక్కువ పరప పరప లాగించేసి అయిపోయింది అన్నారు. నేను ఈలోపు రెడీ అయిపోతాను. నేను ఓకే, కథ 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 చెప్పాను.